దేవునికి మహిమ కలుగును గాక. దేవాతి దేవుడు గొప్ప అవకాశాన్ని మనకి ఇచ్చాడు. మరొకసారి వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం 54:17 వచనం చదవండమ్మా. 54:17 వచనం.
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
చాలు. చూడండి ప్రియులరా, మనకి విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదని మరి దేవాతి దేవుడు గొప్పగా మరి వాక్యం ద్వారా రాయించారు. ప్రియులరా గమనించండి, ఈ వాక్యమైన ప్రతి ఒక్కరు కూడా మనకి విరోధంగా ఏ ఆయుధం వచ్చినప్పుడు కూడా అది వర్ధిల్లదంట. ప్రియులరా గమనించండి, చాలామంది మరి విరోధం అంటే మరి సాతానుడు మన బంధువులను కానీ, మన భార్యలను కానీ, ఒకవేళ భర్తలకు ద్వారా కానీ, బిడ్డల ద్వారా కానీ, మన స్నేహితుల ద్వారా కానీ విరోధముగా మరి ఒక ఆయుధాన్నిగా మరి వాడుకుంటాడంట సాతానుడు. ప్రియులరా, ఈ రాత్రికాల సమయంలో కొన్ని మాటలు మీకు ధ్యానించడానికి ఇష్టపడుతున్నా. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా ఆలకించండి. ప్రియులరా, మరి మనకి సాతానుడు ప్రతి విషయంలో కూడా మరి మనకి విరోధముగానే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే దేవుని పిల్లలము గనక, దేవునిలో మనం బహుగా ఎదుగుతున్నాము గనక మరి మనల్ని అణగొట్టడానికి మరి సాతానుడు మన పట్ల ఎన్నో విరోధమైన పనులు చేస్తూ ఉంటాడు. చూడండి ప్రియులరా, ఒకవేళ బయట వాళ్ళ ద్వారా అయినా అవ్వచ్చు, మన ఇంట్లో వాళ్ళ ద్వారా అవ్వచ్చు. ప్రియులరా, ఒక విషయం మీకు జ్ఞాపకం చేస్తా. కొన్ని సందర్భంలో అయితే బంధువులు చాలా మనకి విరోధముగానే బాణములు వేస్తూ ఉంటారు ప్రియులరా. చూడండి, బంధువులు, ఎందుకంటే మనం నిజంగా దేవుళ్ళు ఎదుగుతున్నాము, దేవుని కృపలో బలపడుతున్నాము, దేవుని కృపలో ఆశీర్వదించబడుతున్నాము. మరి ఆ ఆశీర్వాదాలు వాళ్ళ కిట్టగా మరి వాళ్ళ విరోధముగా మనకి కావాల్సినవి అన్ని మరి చేస్తూ ఉంటారు ప్రియులరా. గమనించండి, ఈ రాత్రికాల సమయంలో మరి మన బంధువుల ద్వారా విరోధమైన పనులు మనం చూస్తూ ఉంటాం, విరోధమైన కార్యాలు మనం చూస్తూ ఉంటాం. చూడండి, అందుకే దేవుడు చక్కగా ఇందులో రాయబడి ఉంది, మనకి విరోధులు ఎవరున్నప్పుడు కూడా మన దేవుడు మనకి ఏ అపాయము కలగకుండా చేస్తాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ మన సంఘాల్లో విరోధం ఉన్నప్పుడు కూడా, మన సంఘాల్లో మన సంఘ బిడ్డల ద్వారా మనకి విరోధమైనప్పుడు కూడా దేవుడు ఉన్నతమైన అద్భుతమైన కార్యాలు మన పట్ల చేస్తాడు. ప్రియులరా, ఈ మధ్యకాలంలో చాలా చోట్ల మనం చూస్తూ ఉన్నాం. మరి కొన్ని కొన్ని కుటుంబంలో సాతానుడు బంధువుల ద్వారా, సంఘాల ద్వారా కాకుండా మన గృహాల్లోనికి వచ్చేసాడు ప్రియులరా. ఆ దుష్టుడు మన గృహాల్లోకి వచ్చేసి మన భార్య ద్వారా అనేకమైన కార్యాలు చేయడానికి మరి అవకాశం ఇస్తున్నాడు ప్రియులు. చూడండి, మరి భార్యాభర్తల ఐక్యత లేకోకుండా మరి భర్త ఒక మాట చెప్తుంటే భార్య ఇంకొక పని చేస్తూ ఉంటుంది ప్రియులరా. అక్కడ ఏంటంటే మనకి విరోధమైన పనులు అయ్యి చక్కగా భర్త దేవునిలో ఎదుగుతున్నాడు, దేవుని పరిచర్యలో కొనసాగుతున్నాడు, దేవుని సేవకులకి దగ్గరగా ఉంటున్నాడు, మరి దేవుని కార్యములు ఎన్నో అద్భుతమైన కార్యాలు చూస్తూ ఉన్నాడు. కానీ భార్యకి విషయం ఏంటంటే సాతానుడు భార్యలో ప్రవేశించి విరోధమైన పనులు మరి భర్త పట్ల వ్యతిరేకమైన పనులు చేయటం మనం చూస్తున్నాం ప్రియులారా. గమనించండి, సాతానుడు మన ఇంట్లో కూడా ప్రవేశించడానికి అవకాశం ఉంది ప్రియులారా. ఈ యొక్క వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన చేస్తే గనక ఆ యొక్క అటువంటి విరోధి మళ్ళీ ఏమి చేయలేడని దేవుడు చక్కగా తేటగా మాట్లాడుతున్నారు ప్రియులారా. గమనించండి, ఈ యొక్క వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ సాతానుడు భార్య పట్ల పట్టుకున్నాడా, మరి భర్తలనే వాళ్ళు మీరు చక్కగా ప్రార్థన చేయండి, భార్య కోసం చక్కగా ప్రార్థన చేయండి. ఎందుకంటే మరి ప్రార్థన ద్వారా ఎన్నో అద్భుతమైన కార్యాలు మనం పొందుకుంటాం. ఒకవేళ నిజంగా భర్తలే ఆ విధంగా చేస్తే కనుక భార్యలు భర్తల కోసం ప్రార్థన చేయండి. ఈ మాటలు మీకు ఎందుకు జ్ఞాపం చేస్తున్నామంటే, మనం ఏదో ఒక దినాన్ని మరి ఆయన రాజ్యంలోకి వెళ్ళాలి కనుక మరి మనం ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటాం మనకు చాలా మంచిది అని మేము మీకు జ్ఞాపకం చేస్తున్నాం ప్రియులారా, ఒక దైవజనుడిగా. ప్రియులారా చూడండి, మరి సాతానుడు భార్యని ప్రవేశించాడు, భార్య విరోధంగా మాట్లాడుతుంది, మరి ఐక్యత లేకుండా మాట్లాడుతుంది. ప్రియులారా, మీకు ఒక మాట జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నా. మరి మన తండ్రి, మన యెహోవా, మన దేవుడు మరి యేసు ప్రభు గారు 12 మంది శిష్యులతో ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, మరి నేను ఈ భూలోకంలోకి నేను వచ్చిన పని ఈ భూలోకంలో అయిపోయింది, నేను పై రాజ్యంలోకి వెళ్ళడానికి నేను సిద్ధపడి ఉన్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి, నేను అప్పగించిన పనిని మీరు బాధ్యతగా మీరు చేయండి అని మరి ఆ శిష్యులతో చెప్పగా, మరి ఆ శిష్యులు నిజంగా స్టన్ అయిపోయారు ప్రియులరా. ఆ శిష్యులు అనుకునే ఉంటారు, మరి యేసు ప్రభు గారు మన కూడానే ఉంటారు, ఎన్నో అద్భుతమైన కార్యాలు చేస్తున్నారు, ఎన్నో సూచి కార్యాలు చేస్తున్నారు, చనిపోయిన వాళ్ళని లేపారు, రోగస్తులను బాగు చేశారు, మరి కుంటి వాళ్ళని నడిచేలాగా, గుడ్డి వాళ్ళు చూసేలాగా, మరి చనిపోయిన సమాధుల్లోంచి లేపిన దేవుడు, మరి ఆ దేవుడు మన కూడానే ఉంటాడని ఆ 12 మంది శిష్యులు అనుకోవచ్చు ప్రియులరా. కానీ చూడండి, యేసు ప్రభు గారు చక్కగా శిష్యులతో మాట్లాడారు. నా టైం వచ్చింది, నేను ఆ రాజ్యంలోకి వెళ్తానని మాట్లాడారు ప్రియులరా. మరి శిష్యులు స్టన్లు అయిపోయారు ప్రియులరా. ఆయన చనిపోయినప్పుడు కూడా మరి శిష్యుల్లో ఒక శిష్యుడు మరి నమ్మలేదు ప్రియులరా. ఆయన గాయంలో చేయి పెట్టేదాకా కూడా నమ్మలేదు. కానీ ఆయన మాట తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం కోసం ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఆయన పుట్టాడు, తగ్గించుకుని పశువుల పాకలో పుట్టాడు. మరి ఆయన వచ్చిన పని అంతా కూడా ఆ శిష్యుల ద్వారా అనేకమైన కార్యాలు, అనేకమైన బాధ్యతలు శిష్యులకు అప్పగించి మన టైం అయిపోయింది కనుక ఆయన రాజ్యంలోకి వెళ్ళారు ప్రియులారా. గమనించండి, ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా, మీరు కూడా భార్యల కోసం ఒక మాట చెప్తున్నా, భర్తల్ని మీరు ఏదన్నా తక్కువ అంచనా వేసుకుంటే, భర్తల కోసం ఏదైనా తక్కువగా మీరు మాట్లాడితే కనుక నా మాట ఈరోజు మీరు శ్రద్ధగా వినండి. ఎందుకంటే భార్యలు అనుకోవచ్చు, నా భర్త నా జీవితాంతకాలం ఉంటారు, నాకు తోడుగానే ఉంటాడని మీరు అనుకోవచ్చు. మరి దేవుడు ఎప్పుడైతే పిలిస్తే అప్పుడు మిమ్మల్ని విడిచిపెట్టి ఆ భర్త వెళ్ళవలసిన బాధ్యత ఉంది కనుక, మరి నీ భర్త ఏ టయాన్ని చనిపోతాడో నీకైతే తెలియదు. ఒకవేళ నువ్వు చనిపోనా నీ భర్తకు కూడా తెలియదు. అందుచేత భార్యలకు ఒక మాట జ్ఞాపకం చేస్తున్నా, భర్తల కోసం ప్రార్థన చేయటం మొదలుపెట్టండి ప్రియులారా. భర్తల కోసం ప్రతి అనుదినము ప్రార్థన చేయండి. ప్రభా, నా భర్తకి మంచి ఆరోగ్యం ఇవ్వండి. ప్రభా, నా భర్త నేను చనిపోయేదాకా నా వెంటనే ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నా భర్త ద్వారా నా బిడ్డలు కలిగారు, నా బిడ్డల ద్వారా నా మనమలు కలిగారు. మా కుటుంబం సంతోషంగా ఉందంటే, మేము ఆనందిస్తున్నామంటే, మీలో మేము ఎదుగుతున్నామంటే, మీ పరిచర్యలో మేము పాలు పంచుకుంటున్నామంటే, మీ సంతోషాన్ని మేము పొందుకుంటున్నామంటే ప్రభా, నా భర్తకి క్షేమకరమైన ప్రయాణాన్ని అనుగ్రహించండి, నా భర్తకి క్షేమకరమైన ఆరోగ్యం అనుగ్రహించండి, నా భర్త డ్యూటీలో క్షేమంగా తీసుకుని వెళ్ళండి, తీసుకురండి, డ్యూటీలో కూడా క్షేమంగా ఉండండి ప్రభు అని భార్యలు భర్తల కోసం ప్రార్థన చేస్తే కనుక దేవుడు మీ ప్రార్థనలు ఆలకించే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. మన యేసు ప్రభు గారు తండ్రి చిత్తాన్ని వెరిగి మరి ఆయన రాజ్యంలోకి వెళ్ళారు కనుక మరి మనం చేసే ప్రతి పాపము కూడా ఆయన కనుదృష్టిలు చూస్తున్నాయంట ప్రియులారా. ఈ రాత్రికాల సమయంలో వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయన మనం చేసే ప్రతి పాపము కూడా మన ఆలోచనలు కూడా చూసే దేవుడు అంట ప్రియులారా. ఈ రాత్రికాల సమయంలో మన ఇంట్లో శ్రమలు వస్తున్నాయంటే, మన ఇంట్లో ఇబ్బందులు వస్తున్నాయంటే, నిందలు వస్తున్నాయంటే, కరువు వస్తుందంటే కారణం ఏమిటంటే ప్రభువారు మనం చేసిన ప్రతి పని కూడా మన వెంక చూస్తున్నాడు ప్రియులారా. మనం అనుకుంటాం ఎవరు చూడట్లేదని అనుకుంటాం. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, సమస్తము సాధ్యమే గనక ఆయన మన పట్ల చూస్తున్నాడు గనక అందుకే మన ఇంట్లో శ్రమలు వస్తున్నాయి, అందుకే మనకి నిందలు వస్తున్నాయి, అందుకే మనం నలుగురిలో ఆ నవ్వులు పాలు పొందుకుంటున్నాం ప్రియులారా. ఈ రాత్రికాల వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా భర్త కొరకు మీరు ప్రార్థన చేస్తే గనక గొప్ప అద్భుతమైన కార్యాలు దేవుడు మీ పట్ల చేయబోతున్న ప్రియులారా. అంత మాత్రమే కాదు, భర్తలు కూడా చెప్తున్నా, భార్యల కోసం కూడా ప్రార్థన చేయండి. భర్తలు కూడా భార్యల కోసం ప్రార్థన చేస్తే ఒకవేళ నువ్వు అనంతరము నువ్వు చనిపోయే వరకు కూడా నీ భార్య నీ వెంటే ఉంటే గనక నీకు క్షేమముగా, నీకు తోడుగా, అండగా ఉంటుంది. ఎందుకు ఈ మాట జ్ఞాపం చేస్తానంటే భర్తలు లేని వాళ్ళు చాలామంది అనాథులుగా ఉంటున్నారు, ఎందుకు పనికిరాని వాళ్ళుగా ఉంటున్నారు. మరి కోడళ్ళు సరైన సౌకర్యాలు చూడట్లేదు, కొడుకులు సరిగ్గా చూడట్లేదు. ఈ మాట మీకు ఎందుకు జ్ఞాపం చేస్తానంటే ఈ లోకంలో అనేక మంది రకరకాలైన ప్రయత్నంలో ఆ సాతానుడికి లోబడి మరి జీవిస్తున్నారు కనుక మరి భర్తలు కూడా భార్య కొరకు ప్రార్థన చేయాలని ప్రేమపూర్వకంగా దైవజనులకు చెప్తాను ప్రియులారా. అంత మాత్రమే కాదు, భార్యాభర్తలు కూడా బిడ్డల కొరకు ప్రార్థన చేయాలి. బిడ్డలు పాడైపోయారు, బిడ్డలు చెడిపోయారు, బిడ్డలు సాతానుడు పట్టుకుంటున్నాడు బిడ్డల్ని. అందుకే బిడ్డల కొరకు భార్యాభర్తలు కూడా ప్రార్థన చేయాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాదు, మనము బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, మన కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి ప్రియులారా. అందుకే మరి ప్రభువారు చక్కగా ఆయన రాజ్యంలోకి వెళ్ళారు. మరి శిష్యులకి ఆయన తండ్రి చిత్తాన్ని మొత్తం భూమి మీద ఆయన పనులన్నీ చేసుకుని మరి ఆయన రాజ్యంలోకి వెళ్ళారు కనుక తండ్రి చిత్తాన్ని పిలుపుకి లోబడి మరి శిష్యులకి ప్రభువారు మరి ఆయన బాధ్యత అప్పగించారు కనుక శిష్యులు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా వాళ్ళ బాధ్యత తీర్చుకుని మన రాజ్యంలోకి వెళ్ళడానికి దేవాతి దేవుడు గొప్ప అవకాశాన్ని మరి అనుగ్రహించాడు ప్రియులారా. మరి ఎవరైతే రాజ్యంలోకి వెళ్తారో, ఎవరైతే రాజ్యంలోకి వెళ్ళారో మరి అది దేవుని చిత్తమే గనక మరి ఆ విధంగా శిష్యులు మరి అనేకమైన కొన్ని లక్షల మందిని మరి దేవుని వైపు నడిపించడం జరిగింది ప్రియులారా. అంత మాత్రమే శిష్యులతో వాలిపోలేదు. అనేకమైన విలువైన దైవజనులు, విలువైన సేవకులు మరి సువార్త ప్రకటించడం కోసం మొత్తం భారతదేశం కానీ ఇతర దేశాలు కానీ ప్రతి ప్రాంతంలో కూడా సువార్త విస్తరించబడింది ప్రియులారా. కానీ ఈ రాత్రికాల సమయంలో ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా సాతానుడు మనకి ఏ విధంగా కూడా మనకి దాడి చేయడానికి అవకాశం లేకుండా దేవుడు, గొప్ప దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు ప్రియులారా. ఈ రాత్రికాల సమయంలో వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మరి దేవుని యందు మనం ఎదుగుచుండగా మరి సాతానుడు మనకి ఆ విధంగా మన గృహంలో కానీ, మరి మన బంధువుల్లో కానీ, మన గ్రామాల్లో కానీ అతను చక్కగా వాడుకోవడానికి మరి ఆ సాతానుడు ప్రవేశిస్తున్నాడు ప్రియులారా. ఇప్పుడు ఈ నేటి కాలంలో మనం చూసినట్లయితే మరి చాలా కుటుంబాలు చాలా అల్లసిల్లరగా ఉన్నాయి ప్రియులారా. కుటుంబంలో ఐక్యత లేదు, అత్తగారు మామగారికి ఐక్యత లేదు, కోడలికి ఐక్యత లేదు. చూడండి ప్రియులారా, రకరకాల పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాము. అందుకే ప్రభువారు చక్కగా మరి వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు ప్రియులారా. ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మన రాజ్యంలో మనందరం కూడా ఉండాలంటే గనక మరి మనం ఆ విధంగా సిద్ధపడాలని ప్రేమపూర్వకంగా ఒక దైవజనుడిగా మరి ఈ యొక్క మాటలు ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా భార్య కొరకు భర్త, భర్త కొరకు భార్య, భార్య భర్తల బిడ్డల కొరకు, మరి బంధువుల కొరకు, స్నేహితుల కొరకు ప్రార్థన చేసుకుంటే గనక ప్రభువారు మరి వాక్యం ద్వారా ఏదైతే మనం మాట్లాడారో అది నెరవేర్చడానికి దేవాతి దేవుడు గొప్ప అద్భుతమైన కార్యాలు మన పట్ల చేయబోతున్నాడు. మరి ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుడు ఏదైతే వాక్యాన్ని మనకి ఇచ్చారో, ఏ మాట అయితే మనకి నెరవేర్చడానికి దేవుడు మనకు ధైర్యానికి ఇచ్చాడో మరి ఆ విధంగా మనందరం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే కనుక మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, మన సంఘాలు ఆశీర్వదించబడతాయి. అందులో ఏమాత్రం సందేశం లేదు. మరి ప్రేమపూర్వకంగా ఒక దైవజనుడిగా మీకు మాట్లాడుతున్నాను. మీరందరూ కూడా ఆ విధంగా సిద్ధపడాలని ప్రేమపూర్వకంగా మాట్లాడుతున్నాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల దేవ, వందనాలు, స్తోత్రాలు. యెషయా గ్రంథంలోంచి కొన్ని మాటలు జ్ఞాపకం చేశారు ప్రభా. మా బిడ్డలందరినీ ఆ విధంగా సిద్ధం చేయండి, నడిపించండి, బలపరచండి. ఇంకా మమ్మల్ని కూడా బహుగా వాడుకోండి ప్రభా. నాయన ప్రభా, మీరు నాయన మీ రాజ్యంలోకి వెళ్ళారు, శిష్యులుగా ప్రభా అనేకమైన మాటలు చెప్పారు. వాళ్ళందరూ కూడా మీ చిత్తాన్ని నాయన నెరవేర్చడానికి సహాయం చేశారు. అలాగే దైవజనులుగా మేము మేము కూడా ఆ విధంగా బాధ్యతగా చేయడానికి సహాయం చేయండి. అనేక మన ఆత్మని నన్ను ఎదిగి రక్షించడానికి మీరు సహాయం చేయండి. కుటుంబాలు కట్టడానికి, ఐక్యత పరచడానికి ప్రభా దైవజనులుగా మమ్మల్ని నిలుపుకున్నందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఆ విధంగా మేము ఇతరుల కొరకు ప్రార్థించే వాళ్ళుగా అనేకమైన ఆత్మల్ని నన్ను పట్టుకుని మీ వద్దకు తీసుకొచ్చినట్లుగా సహాయం చేయండి. ఈ లోకంలో వ్యర్థము వ్యర్థమని మీరు మాట్లాడారు ప్రభా. ఈ లోకంలో కొంతకాలమే జీవిస్తారని మాట్లాడారు నాయన. మీ రాజ్యంలోకి వెళ్ళాలి ప్రభా. నాయనా ప్రభా తండ్రి మీకు వందనాలు. ఒక భార్య రాజ్యంలోకి వెళ్ళి భర్త నరకంలోకి వెళ్తే అది మీకు ఇష్టం లేదు ప్రభా. అందరూ కూడా మీ రాజ్యంలోకి వెళ్ళాలి ప్రభా. బిడ్డలతో సహా మీ రాజ్యంలోకి వెళ్ళాలి ప్రభా. అంత మాత్రమే కాదు, సంఘాలతో సహా మీ రాజ్యంలోకి వెళ్ళాలి ప్రభా. ఆ విధంగా మా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీరు బలపరచండి, స్థిరపరచండి. ఈ రాత్రికాల సమయంలో వాక్యం ఉన్న బిడ్డలందరినీ కూడా మీ యందు భయభక్తులుగా ఉండడానికి సహాయం చేసి నడిపించి బలపరచి కృప చూపించమని యేసు పరిశుద్ధమైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు.